బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. వర్షాల బీభత్సాల వల్ల వాతావరణం అనుకూలించకపోవడంతో పలు విమానాలు గన్నవరం విమానాశ్రయంలో ల్యాండింగ్ చేశారు. ముంబై, పూణే, కోల్కతా నుంచి హైదరాబాద్ కి వస్తున్న మూడు ఇండిగో విమానాలను గన్నవరంలోనే ల్యాండింగ్ చేశారు. అయితే ల్యాండింగ్ లో కూడా వివిధమైన ఇబ్బందులు ఎదుర్కొన్న పైలట్లు ల్యాండింగ్ కాకపోవడంతో ప్రయాణికుల్లో కూడా ఆందోళన గురయ్యారు. హైదరాబాద్ లో అయితే వర్ష బీభత్సం భారీగా ఉందని చెప్పొచ్చు. శంషాబాద్ విమానాల ల్యాండింగ్ కు అంతరాయం. భారీగా వర్షాలు రావడంతో ల్యాండింగ్ కు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పైలట్లు టేకాఫ్ అయ్యే విమానాలు కూడా కొంత ఆలస్యం అవుతుందని అక్కడ యాజమాన్యం చెప్పుకొచ్చారు. అదే విధంగా హైదరాబాద్ లో గాని తెలంగాణలో గాని పలు ప్రాంతాల్లో వర్షాలు చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్యాప్ లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ లో గుంటూరు, పల్నాడు, తెలంగాణలోని హైదరాబాద్, గద్వాల్, వరంగల్, కరీంనగర్ తదితర జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. నిన్నటి నుంచి రోజువారీ పనులకు ఆటంకం ఏర్పడి జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవాళ కూడా అతి భారీ వర్షాలు పడుతున్నాయని ఐఎండి హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్ఎల్ఆర్ టీవీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.